శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రెండవ దినవృత్తాంత గ్రంథము 7వ అధ్యాయము 14వ వచనం. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెదికిన యెడల. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు, స్తోత్రాలు. సమయంలో వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి జనులు ధన్యులు. దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన దేవుడు ఆలకించి సహాయం చేసి నడిపిస్తాడు, ఆశీర్వదిస్తాడు. తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన వినే దేవుడై ఉన్నాడు. చెడు మార్గమును విడిచిపెట్టి దేవుని దగ్గరికి మళ్ళినప్పుడు సంతోషమును, సమాధానమును, ఆరోగ్యము దేవుడు అనుగ్రహించగలడు. దేవుని పేరు పెట్టబడిన జనులు ఇశ్రాయేలీయులు. మరి నూతన ఇశ్రాయేలుగా పిలువబడుతున్న మనము ఆయన పేరు పెట్టబడిన వారం కాబట్టి ఆయనకు మొరపెట్టినప్పుడు, ఆయనకు ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన విని సహాయం చేసి దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఒక క్రైస్తవ విశ్వాసిగా, సహోదరి సహోదరుడిగా అనునిత్యము దేవునికి ప్రార్థిస్తూ తగ్గించుకొని వినయంతో విధేయతతో ప్రభువుకు మొరపెట్టినప్పుడు ఆ మొర విని దేవుడు ఆశీర్వదించి దీవిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను అలాంటి కృప పొందుకున్నట్టు పరిశుద్ధాత్మ మనందరిని నడిపించి దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు. వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచినందుకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.